భూ పంపిణీలో భాగంగా నిరుపేద దళితులకు సర్కారు ఎనిమిదిన్నర వేల ఎకరాల భూమిని పంచింది. వ్యవసాయ ఆధారిత దళితులకు కనీసం మూడెకరాల భూమి ఉండాలన్న లక్ష్యానికి అనుగుణంగా కార్యక్రమాన్ని చేపట్టిన ప్రభుత్వం ఇప్పటివరకు మూడు వేల కుటుంబాలకు లబ్ధి చేకూర్చింది. సాగు యోగ్యమైన భూమి అందుబాటులో లేకపోవడం సమస్యగా మారింది. కొనుగోలు చేసి పంపిణీ చేయాలని భావించినా తగినంత భూమి లభించడం లేదు.
నిరుపేద దళితుల కుటుంబాలకు ఆర్థిక పరిపుష్టినిచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం భూపంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేను నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. వ్యవసాయ ఆధారిత దళిత కుటుంబాలన్నింటికీ మూడెకరాల చొప్పున భూమి ఉండేలా చూడాలన్నది ఈ పథక ముఖ్య ఉద్దేశ్యం. గత అనుభవాల దృష్ట్యా వ్యవసాయానికి అనువుగా ఉన్న భూమిని మాత్రమే లబ్ధిదారులకు పంపిణీ చేయాలని ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ భూములు ఉన్నచోట వాటి పంపిణీతో పాటు సర్కారు భూముల లభ్యత లేని చోట కొనుగోలు చేసి మరీ ఇచ్చేందుకు చర్యలు తీసుకున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రెండు ఎకరాల భూమిని పంపిణీ చేసింది. భూమి కొనుగోలు కోసం ఇప్పటి వరకు మూడు వందల యాభై మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేశారు. సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ముప్పై నుంచి నలభై వేల దళిత కుటుంబాలకు భూ పంపిణీ చేయాల్సి ఉంటుందని అంచనా వేశారు. ఇప్పటి వరకు అత్యధికంగా ఆదిలాబాద్లో ఆరు వందల నలభై ఏడు మంది లబ్ధిదారులకు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఎకరాల భూమిని పంపిణీ చేశారు. ఆ తర్వాతి స్థానంలో మెదక్ ఉంది. కరీంనగర్, మహబూబ్నగర్, నల్గొండ, వరంగల్ జిల్లాల్లోనూ వెయ్యి ఎకరాలకు పైగా పంపిణీ చేయగా అత్యల్పంగా రంగారెడ్డి జిల్లాలోని యాభై ఏడు మంది లబ్ధిదారులకు నూట అరవై రెండు ఎకరాల భూమిని మాత్రమే పంపిణీ చేశారు. ఖమ్మం జిల్లాలో డెబ్బై ఐదు మంది లబ్ధిదారులకు రెండు వందల ఐదు ఎకరాల భూ పంపిణీ చేశారు. అందుబాటులో ఉన్న కొద్ది భూముల ధరలు కూడా ఎక్కువగా ఉండడం సర్కారు లక్ష్యానికి ఇబ్బందికరంగా మారింది.